సంగారెడ్డి నియోజకవర్గంలో పలు అభివృద్ధి కార్యక్రమాల్లో సంగారెడ్డి ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ పాల్గొన్నారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలో జిల్లా మహిళా సమైక్య షాపింగ్ మాల్ కాంప్లెక్స్ ప్రారంభోత్సవం, municipality Amrut two point zero కార్యక్రమం ప్రారంభం, జిల్లా మహిళా సమైక్య పెట్రోల్ పంప్ ఫౌండేషన్ ఎంపీడీఓ కార్యాలయం ఆవరణలో మోడల్ ఇందిరమ్మ ఇండ్ల శంకుస్థాపనలో ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, మంత్రి దామోదర రాజనరసింహ, ఎంపీ రఘునందన్ రావుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా చింతా ప్రభాకర్ మాట్లాడుతూ ముందుగా మహిళలకు నూతన సంవత్సరం మరియు రాబోయే సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు తెలిపారు. మహిళా సమైక్య వారి కల సాకారమైన రోజు ఈ రోజు అని గత ప్రభుత్వంలో మాజీ మంత్రి హరీష్ రావు మీ కోరిక మేరకు డెబ్బై ఐదు లక్షల రూపాయలు మీకు ఇవ్వడం జరిగిందని గుర్తు చేశారు. ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు మీరు జమ చేసి ఆ షాపింగ్ కాంప్లెక్స్ ను పూర్తి చేసుకోవడం జరిగిందన్నారు. రాష్ట్రంలో మొదటి మహిళా సమైక్య పెట్రోల్ పంపు ఏర్పాటు చేసుకోవడం సంతోషంగా ఉందని ఎమ్మెల్యే తెలిపారు.
జిల్లా సమైక్య అందరికీ కూడా మహిళలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు, రాబోయే సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర మంత్రివర్యులు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ గారికి, మీడియా మిత్రులకి కూడా నమస్కారాలు. మహిళా మహిళా సమైక్య వాళ్ళ కళ సాకారమైన రోజు. గతంలో గత సంవత్సరం కూడా డెబ్బై ఐదు లక్షల రూపాయలు మరి మంత్రి గారు అప్పుడున్న ప్రభుత్వంలో మంత్రి గారు హరీష్ రావు గారు మీ కోరిక మీద వారు ఇవ్వటం జరిగింది. అలాగే మీరు కూడా ఇరవై తొమ్మిది లక్షల రూపాయలు మీ డబ్బులు కూడా దానికి జమ చేసి మరి ఇంకా ఏం అవసరాలు ఎటేటా ఉన్నాయో తెలియదు కానీ ఆ షాపింగ్ పూర్తి చేసుకోవటం జరిగింది. అదే కాకుండా రాష్ట్రంలో ఈరోజు మొదటి పెట్రోల్ పంపు కూడా మహిళలకి ఈరోజు సమైక్యకి ఇవ్వటం మరి సంతోషం. మరి ఇక్కడ పాల్గొన్న మహిళలందరికీ కూడా హృదయపూర్వకంగా మరోసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవు.